Rainbow7 వీక్షకులకు నమస్కారం. ఇప్పుడు మనం చూస్తుంది శ్రీ భద్రకాళి దేవస్థానం వరంగల్ పట్టణంలో ఉంది. 7వ శతాబ్దంలో చాళుక్యరాజు రెండవ పులకేశి ఈ దేవాలయం నిర్మించాడు. వెంగి దేశంపై విజయం సాధించిన సందర్భంగా ఈయన దేవాలయం నిర్మించాడని ఇక్కడ చరిత్రకారులు చెప్తున్నారు. చాళుక్యరాజుల అనంతరం కాకతీయులు ఈ దేవాలయాన్ని అడాప్ట్ చేసుకున్నారు. పైన మీరు చూస్తున్న పందిళ్ళు గత వేసవికి భక్తులకు ఎండ నుంచి ఇబ్బంది లేకుండా నిర్మించారు. అలాగే మీరు చూస్తున్న ఈ గుహలలో పూర్వం యోగులు తపస్సులు చేసేవారట. దర్శనానికి ఈ మార్గం ద్వారా వెళ్ళాలి. అయితే కొన్ని బిజీ అవర్స్ ఉన్నప్పుడు మాత్రం వేరే వేరే క్యూ లైన్ల ద్వారా భక్తులు లోపలికి అనుమతిస్తారు. ఇక్కడ ఉచిత దర్శనం కూడా అందుబాటులో ఉంది. మొదట భక్తులు గణేష్ టెంపుల్ని దర్శించుకొని అనంతరం అమ్మవారి దర్శనానికి వెళ్తుంటారు. ఇక్కడ 365 ఒత్తులు వెలిగిస్తే భక్తుల కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం. అందుకే అమ్మవారి దర్శనానికి వెళ్ళేటప్పుడు ప్రతి భక్తులు కూడా ఇక్కడ దీపారాధన చేసి వెళ్తుంటారు. ఇప్పుడు మన గర్భగుడి దగ్గరలో ఉన్నాము. క్యూ లైన్ ద్వారా గర్భగుడిలోకి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకోవడానికి భక్తులు అయితే క్యూ లైన్లో ఉన్నారు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కోహినూర్ వజ్రాన్ని కాకతీయులు ఈ దేవాలయాన్ని పునరుద్ధరించే సమయంలో అమ్మవారి ఎడమ కంటిలో పెట్టారని చరిత్ర చెబుతుంది. కాలక్రమంలో ఢిల్లీ సుల్తానులు అల్లావుద్దీన్ ఖిల్జీ అనే వ్యక్తి అమ్మవారి విగ్రహాన్ని ధ్వంసం చేసి ఎడమ కంటిలో ఉన్న వజ్రాన్ని ఢిల్లీకి తీసుకెళ్లాడని కూడా చరిత్ర చెబుతుంది. దేవాలయం పక్కనే భద్రకాళి చెరువు లేదా గణపతి చెరువు అంటారు. చాలా పెద్ద చెరువు ఇక్కడ తవ్వించారు కాకతీయులు. దేవాలయ గర్భగుడిలో వీడియో నిషేధం కాబట్టి అమ్మవారి విగ్రహాన్ని చూపించలేకపోయాం. ధన్యవాదాలు Rainbow7 channel team తరపున.